ఇమ్మానుయేల్ అనగా దేవుడు మీకు తోడని అర్థం. అయ్యా, ఈ లోకములో దేవుని బిడ్డలారా, మనకు సాక్షాత్తు దేవుడే తోడుగా ఉన్నాడమ్మా. దేవుడు తోడై ఉన్న వాళ్ళంతా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, గొప్పోళ్ళు అయ్యారమ్మా, గొప్పగా ఆశీర్వదించబడ్డారు, గొప్పగా దీవించబడ్డారు. ఎంత ఆశీర్వదించబడ్డారంటే అంతకంతగా వర్ధిల్లారు, అంతకంతకు హెచ్చించబడ్డారు. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తోడుగా ఉన్నంత వరకు మనుషులు ఎవ్వరు నిన్నేమి చేయలేరు, ఈ లోకము నిన్నేమి చేయలేదు. ఇదిగో దేవుని బిడ్డలారా, నీకు ఏది కావాలన్నా, ఏ అవసరత అయినా నా దేవుడే తోడై ఉండి సమస్తాన్ని నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి పక్కన వాళ్ళని చూసి చెప్పండి, ఇంక నేను భయపడను, దేవుడు నాకు తోడై ఉన్నాడు అని చెప్పండి. నేను ఇంకా భయపడను, నా కోసమే యేసు ప్రభు నాకు తోడుండడానికి పుట్టాడు అని చెప్పండి. ఆమేన్. దేవునికి స్తోత్రం. మొదటి కారణం. రెండవ కారణం, ఇదిగో ఆయనకు పుట్టక ముందే ఒక పేరు, యేసు అని పేరు పెట్టుదురు అన్నారు. ఏం పేరు పెట్టాలన్నా? జీసస్, యేసు. యేసు అన్న పేరు ఎరగని వాళ్ళు దాదాపు ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉండరండి. యేసు అన్న పేరు అది వెల్ ఫెమిలీ యొక్క నేమ్, అది మంచి అద్భుతమైనటువంటి పేరు, అందరికి వెల్ నోన్ నేమ్ అది. ఆ నామానికి శక్తి ఉంది. యేసు అన్న నామానికి బలం ఉంది. యేసు అన్న నామానికి రక్షించగలిగిన శక్తి ఉంది. ఎందుకనగా రక్షకుడు అని పేరు. ఏం పేరుమా యేసు అంటే? ఎందుకు వచ్చాడంటే నిన్ను, నన్ను, మనలందరినీ రక్షించడానికి పరలోకం నుండి భూలోకానికి యేసు ప్రభు దిగి వచ్చాడు. హల్లెలూయా. ఎందుకు? నీకేం కావాలో తెలుసా? రక్షణ కావాలి మనిషికి. ఈరోజు రక్షించబడలేదు మానవుడు. ఇది బాగా గమనించండి. మన యొక్క భారతదేశాన్ని రక్షించడానికి బార్డర్లో ఎవరున్నారంటే మిలిటరీ వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు మన ప్రాంతాలను రక్షించడానికి పోలీసు వాళ్ళు ఉన్నారు, రక్షక భటులని వారికి పేరు. అయితే వీళ్ళందరూ కొన్ని కొన్ని వాటి నుంచే రక్షిస్తారు. ఎవరైనా కానీ పాపము నుండి రక్షించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తే, పాపము నుండి రక్షించే నాదుడు ఎక్కడ వెతికినా నీకు దొరకడు, ఎక్కడ లేడు, నా యేసయ్య తప్ప. ఎందుకంటే తన ప్రజల పాపము నుండి తానే వారిని విడిపిస్తాడు, వారిని రక్షిస్తాడు. గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టాల. కనుక వచ్చిన ఆయనకి ఏం పని మీద వస్తున్నాడంటే మానవులందరినీ రక్షించాలా. ఎవరైతే నశించిపోతున్నారో నశించిన దానిని వెతకి రక్షించడానికి మనుష్య కుమారుడని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఇది ఆయన కారణం. దేవుని బిడ్డలారా, అయ్యా మమ్మల్ని రక్షించడానికి ఎవరైనా మనుషులు ఉంటే సరిపోదా?
ఎందుకు దేవుడే దిగి రావాలి? ఎందుకు పరలోకాన్ని విడిచి దిగి రావాలి అని ఒకవేళ మీరు అనుకోవచ్చు. ఎందుకు రావాలో చెప్తాను వినండి, ఒక కథ చెప్తాను, చెప్పి ముగిస్తాను. దేవుని బిడ్డలారా, పరలోకమందున్న దేవుడు ఈ భూమి మీద ఉండే మనుషుల్ని ఎంతగా ప్రేమించాడంటే అంతగా ప్రేమించాడు. ఈ లోకంలో ఎవ్వరూ కూడా ప్రేమించలేరు. దేవుడి లోకమును ఎంతో ప్రేమించిన కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన అనుగ్రహించబడ్డాడు ఈ భూమి మీదకి. కారణం ఎందుకో తెలుసా దేవుని యొక్క బిడ్డలారా? ఒక రాజు, ఒక రాజుగారి యొక్క కుమారుడు, ఒకగానొక కుమారుడు, ఆ కుమారునితో పాటు సైనికులు, వీరందరూ ఏం చేస్తున్నారంటే ప్రయాణమై పడవలో ప్రయాణమై ప్రయాణం వెళ్తూ ఉన్నారు. ఇద్దరు నుండి అద్దరికి చాలా చక్కగా వెళ్తున్నారు, మంచిగా వెళ్తున్నారు, జాలిగా వెళ్తున్నారు, మాట్లాడుకుంటూ వెళ్తున్నారు, నవ్వుతూ వెళ్తున్నారు. ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఏమైందంటే ఆ యొక్క పడవలో ఉన్నటువంటి రాజకుమారుడు ఈ యొక్క ఆనందాన్ని ఆస్వాదిస్తూ చూస్తూ చూస్తూ ఆ పడవలో నుండి జారి నీళ్ళలో పడిపోయాడు. ఎవరు చెప్పండి, ఎవరు పడిపోయింది? ఆ రాజకుమారుడు. ఎప్పుడైతే రాజకుమారుడు నీళ్లలో పడ్డాడో ఎవరు మాట మరు మాట మాట్లాడక, చూడండి, రాజుగారే స్వయాన అట్లే నీళ్ళలో సముద్రంలో దూకి, అమాంతంగా దూకి తన కుమారుని హక్కును చేర్చుకొని ఆ పడవలోకి మరలా ఎక్కొచ్చేశాడు. అలా ఎక్కొచ్చిన తర్వాత దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి సైనికులు వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ దిగ్భ్రాంతి పొంది చూస్తూ, రాజా ఏంటి, మీరెందుకు దిగాల, మీరెందుకు పోవాలా, ఆజ్ఞాపించుంటే రే దిగండ్రా, నా కొడుకు పడిపోయాడు, కాపాడండ్రా అనుంటే ప్రాణాలకు తెగించి మేమేం చేసి ఉండేవాళ్ళము, కాపాడు ఉండేవాళ్ళం కదా, మీ కొడుకును కాపాడు మీ చేతిలో, మీ కొడుకుని రక్షించి మీ చేతిలో పెట్టుండేవాళ్ళం కదా అంటే ఆ రాజుగారు చెప్పిన మాట ఏంటో తెలుసా? మిమ్మల్ని ఎవ్వరిని నేను నమ్మను రా. ఎందుకో తెలుసా? ఒకవేళ కాపాడుతానని వెళ్ళి మా వల్ల కాలేదయ్యా, ప్రయత్నించాం, మా ప్రయత్నం విఫలమైపోయిందని వదిలేశారా, నా కొడుకు మునిగి అలాగే చచ్చిపోతాడు, నా కొడుకు పోతే నేను ఈ భూమి మీద బ్రతకలేను, కనుక మిమ్మల్ని ఎవరిని నమ్మకుండా నా ప్రాణానికి ప్రాణంగా పణంగా పెట్టి నా కుమారుని నేనే దిగి నేనే రక్షించుకొని వచ్చుకున్నాను మిమ్మల్ని నమ్మక. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఆ రీతిగానే పరలోకమందున్న దేవుని ఆయన రారాజు, రాజులకు రాజు ఆయన, మహారాజు ఆయన. ఆ మహారాజు పిల్లలము మనమందరము. ఆయన కలుగజేసిన వారము, ఆయన పుట్టించిన వారము, ఆయన వారము, ఆయన ప్రజలము మనము. ఆయన ప్రజలమైన మనము ఈ లోకమనే సముద్రములో పడి చెడి మనం కూడా కొట్టుమిట్టాడుతుంటే, నశించిపోతుంటే, ఆ రారాజైన దేవుడు దేవదూతలను పంపించక, వేరెవరినో వాళ్ళని వీళ్ళని పంపించి రక్షించక, సాక్షాత్తు తన ప్రియ కుమారుడైన యేసు ప్రభువుని ఈ లోకమునకు మన కోసం పంపించి ఈరోజు మనలందరినీ రక్షించుకుంటున్నాడు. హల్లెలూయా.